అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ ఇల్లాలి కోరిక. భూపతికి కచేరీలో చిన్న ఉద్యోగం. సాయంత్రం పని అంతా ముగియగానే అతడు తన తోటి ఉద్యోగులతో పాటు ఇంటికి బయలుదేరాడు. ఇంటి దగ్గరికి వస్తూ ఉండగానే భార్య నీల వాకిట్లో నిలబడి ఉండటం చూడగానే అతడికి మనస్సు చివుక్కుమంది. నీల ఎంతో నిరుత్సాహంగా, ఈరోజు కూడా మంచి పనసపండు దొరకలేదా అని అడిగింది. దొరికితే తేకపోతానా, దుకాణం వాడు రేపు మంచి పళ్ళు వస్తాయని చెప్పాడు అంటూ భూపతి తల పక్కకు తిప్పుకున్నాడు. భూపతి సంపాదన ఇంటి ఖర్చులకి బొటాబోటీగా సరిపోతుంది. నెలలు నిండి ఉన్న భార్య ఇప్పటి వరకు అతన్ని అది తినాలని ఉంది, ఇది తినాలని ఉంది అంటూ ఎటువంటి కోరికలు కోరలేదు. కానీ ఈ మధ్యనే ఆమెకు పనసపండు తినాలన్న కోరిక కలిగింది. ఆమె మొహమాట పడుతూనే
ఈ సంగతి తన భర్త భూపతికి చెప్పింది.
పనసపండు కొనాలంటే కనీసం 6 వరహాలైనా ఉండాలి. నెల ఆఖరు రోజులు కావటంతో భూపతి దగ్గర అన్ని వరహాలు లేవు. అప్పు అడుగుదామంటే తన తోటి ఉద్యోగుల పరిస్థితి కూడా అలాగే ఉంటుందని భూపతికి బాగా తెలుసు. ఆ కారణంగా అతను పనసపండు తీసుకురావటానికి ఏదో ఒక వంకలు చెప్పుతూ ఉన్నాడు. ఆ రాత్రి భూపతికి సరిగ్గా నిద్ర పట్టట్లేదు. తాను సాయంత్రం ఇంటికి వస్తూ ఎవరి పెరట్లోనో చూసిన పనస చెట్టు భూపతికి గుర్తుకు వచ్చింది. దానికి బోలెడన్ని పనసకాయలు వేలాడుతూ కనిపించాయి. ఈ చీకట్లో వెళ్ళి ఒకటి కోసుకు వస్తే భార్య కోరిక తీరుతుందని భూపతి కొంతసేపు ఆలోచించి భార్య మంచి గాఢ నిద్రలో ఉండటం గమనించి ఒకే గోనె సంచి తీసుకుని పెరటిదారిన బయటికి వెళ్ళాడు. భూపతి పనస చెట్టు ఉన్న ఇల్లు చేరుకునేసరికి అర్ధరాత్రి అవుతూ ఉంది. భూపతి నిశ్శబ్దంగా ఇంటి ప్రహరీ గోడ దూకి లోపలికి వెళ్ళాడు. తర్వాత పనస చెట్టు మొదట్లో ఉన్న కాయల్లో బాగుంది అనుకున్న కాయను ఒకటి వెతికి దాన్ని కోసి గోనె సంచిలో వేసుకున్నాడు. అయితే భూపతికి అంత బరువున్న పనసకాయతో గోడ దూకటం కష్టంగా ఉంది. అతడు వీధి వాకిలి తెరుచుకుని బయటికి వెళ్ళిపోవాలి అనుకున్నాడు.
గోడకు పక్కగా కొంత దూరం నడిచి అక్కడ కనపడిన దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఒక మనిషి గుబురుగా పెరిగిన జామ మొక్కల పక్కన చీకట్లో గుంట తవ్వుతూ ఉన్నాడు. అతడి పక్కన గోనె సంచిలో ఏదో వస్తువు కూడా కనపడింది. తను దొంగగా ఆ పెరట్లోకి వచ్చిన సంగతి మరిచిపోయిన భూపతి, ఎవరు వాళ్ళు అంటూ ఆ మనిషిని గట్టిగా కసురుగా ప్రశ్నించాడు. గుంట తవ్వుతున్న మనిషి ఆ ప్రశ్న వినగానే అదిరిపడి చేతిలో ఉన్న గుణపాన్ని అక్కడే జారవిడిచి, బాబ్బాబు కాస్త గొంతు తగ్గించి మాట్లాడు, మా ఆవిడ లేచి వచ్చేస్తుంది అన్నాడు. మెల్లగా మూసి ఉన్న పెరటి తలుపులకేసి ఎంతో భయంగా చూస్తూ. అతను ఆ ఇంటి యజమాని అని తెలుసుకున్న భూపతి వెలవెలపోతూ తన భుజాన ఉన్న గోనె సంచిని కింద పెట్టి, క్షమించండి, మా ఆవిడ కోసం మీ చెట్టు నుంచి ఒక పనసకాయను కోసుకుని వెళ్ళిపోతున్నాను అన్నాడు. ఆ ఇంటి యజమాని భూపతి ముఖం కేసి ఒకసారి ఆశ్చర్యంగా చూసి, పనసకాయ ఒకటి కాకపోతే 10 కోసుకుని వెళ్ళు, ముందు ఈ గుంట తవ్వటంలో నాకు కాస్త సహాయం చెయ్యి. ఈ గోనెలో ఉన్న చచ్చిన పిల్లిని గుట్టుమట్టుగా పాతిపెట్టాలి అని చెప్పాడు. భూపతి బ్రతుకు జీవుడా అనుకుని గుణపం తీసుకుని గుంట తవ్వాడు. ఇంటి యజమాని చిన్న గొంతుతో గోనె సంచిలో ఉన్న పిల్లి కథను ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఆ పిల్లంటే అతడి భార్యకి పంచప్రాణాలు. 4 రోజుల క్రితం ఆమె బంధువుల ఇంటికి పెళ్లికి వెళుతూ పిల్లిని కూడా తీసుకుపోవాలి అని అనుకుంది. ఇప్పటికే ఆమెకు ఆమె పిల్లికి ఉన్న స్నేహాన్ని గురించి పక్క ఇళ్ల వాళ్ళు కథలు కథలుగా చెప్పుకుంటూ ఉన్నారు. ఆ కారణం వల్ల భర్త ఆమెతో, దాన్ని ఇక్కడే వదిలి వెళ్ళు, పెళ్ళికి వెళుతూ పిల్లిని చంకబెట్టుకోవటం దేనికి, అక్కడ నలుగురు విడ్డూరంగా చెప్పుకోవటానికా అన్నాడు. ఆమె కొంతసేపు ఆలోచించి, ఆ పిల్లికి దిష్టి తగిలినా తగలొచ్చు, ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోతాను, దాని ఆలనా పాలనా నువ్వే చూసుకోవాలి, తిరిగి వచ్చాక అది ఏమాత్రం చిక్కుపోయినట్లుగా కనిపించినా 4 రోజుల పాట్లు పస్తే నీకు అని చెప్పింది.
ఆమె వెళ్ళిన మరుక్షణం నుంచి పిల్లిని అరుస్తూ ఇల్లంతా తిరుగుతూ ఉంది. ఈ 4 రోజులుగా అది పాలవాసన కూడా చూడలేదు. సొమ్మసిల్లి ఒక గోడకు వారగా ముడుచుకుని పడుకుంది. భార్య వచ్చే సమయానికి అది కళ్ళు తేలేసి నీరసంగా ఉంది. అటు భార్య భయంతో ఏమీ పాలుపోని ఇంటి యజమాని దాన్ని గోనె సంచిలో వేసి అటక మీద దాచేశాడు. అతడి భార్య ఇంటికి రాగానే, నా కన్న తల్లి, నా ముత్యాల తల్లి ఏది అంటూ ఇల్లంతా వెతకటం ప్రారంభించింది. పిల్లి చచ్చిపోయిందని చెబితే భార్య తను చెప్పినంత పని చేస్తుందని ఎరిగిన ఇంటి యజమానితో, నువ్వు వెళ్ళిన రోజు రాత్రే అది నీ కోసం బెంగపెట్టుకుని ఎటో వెళ్ళిపోయింది, నువ్వు వచ్చావు కదా అది వస్తుందిలే అని సర్ది చెప్పాడు. కానీ ఆమె పెద్ద గొడవ చేసి భోజనం చెయ్యకుండా ఏడుస్తూ పడుకుంది. ఆమె కొంచెం కునుకు పట్టిందని తెలియగానే ఆ ఇంటాయన లేచి పిల్లిని పూడ్చిపెట్టడానికి పెరట్లో గుంట తవ్వుతున్నాడు. భూపతి సహాయంతో త్వరగానే ఆ గుంట తవ్వటం పూర్తయింది. ఇంటి యజమాని అతడికి ఇంకేదో చెప్పబోతూ ఉన్నంతలో అతడి భార్య తలుపు తీసుకుని వస్తూ భర్తని, ఇంత చీకట్లో పెరట్లో ఏం చేస్తున్నావు అంటూ కోపంగా ప్రశ్నించింది. తన భార్యను చూడగానే ఇంటి యజమాని గబరా పడిపోతూ గోనెను గుంటలోకి తోసేసి భూపతితో, నేను వెళ్తున్నాను బాబు, నువ్వు కాస్త ఈ గుంటను పూడ్చేసి మరీ వెళ్ళు అంటూ భార్యకు ఎదురు వెళ్ళి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆ భార్యాభర్తలు ఇంట్లోకి వెళ్ళగానే భూపతి ఆ గుంట మీద కాస్త మట్టి కప్పి వీధి వాకిలి గుండా బయటకు వచ్చి గబగబా తన ఇంటికేసి నడుస్తూ వెళ్ళాడు. దారిలో భూపతికి గస్తీ కాస్తూ ఉన్న ఇద్దరు రక్షక భటులు ఎదురుపడ్డారు. వాళ్ళు భుజం మీద గోనెతో చీకట్లో వెళ్ళిపోతున్న భూపతిని చూడగానే అనుమానించి ఆగమని, ఈ అర్ధరాత్రి వేళ ఎవరిల్లు దోచుకుని పరిగెడుతున్నావు అని అడిగారు. భూపతి గజగజ వణికిపోతూ, అయ్యా, నేను పరిగెత్తడం లేదు, మామూలుగానే నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్నాను. నేనేం దొంగను కాదు, నా భార్య కోసం పనసకాయ పట్టుకుని వెళ్తున్నాను అన్నాడు.
ఈ మాట నమ్మమంటావా అంటూ ఒక రక్షక భటుడు చేతిలో ఉన్న కర్రతో గోనె సంచిని పొడిచాడు. ఆ వెంటనే గోనె సంచి నుంచి మ్యావ్ అంటూ పిల్లి అరుపు వినిపించింది. భూపతికి చాలా ఆశ్చర్యం కలిగించింది. భార్య వస్తున్నదన్న గాబరాలో ఇంటి యజమాని పనసకాయ ఉన్న గోనెను గోతిలోకి తోసేశాడన్నమాట. అతను చచ్చిందనుకున్న పిల్లి నిజంగా చావలేదు. తిండి తిప్పలేక సొమ్మసిల్లి పడిపోయి ఉంది. రక్షక భటులిద్దరూ కూడా పిల్లి అరుపు వినగానే పెద్దగా నవ్వి, నీ పెళ్ళాం పిల్లిని పనసకాయ అని పిలుస్తుందా? నువ్వేదో మంత్రగాడివి అని మాకు అనుమానంగా ఉంది. అందువల్లే పిల్లిని ఈ అర్ధరాత్రి వేళ ఏ వల్లకాటికో మోసుకుని పోతున్నావు. తెల్లారి నీ అసలు స్వరూపం బయట పెట్టిస్తాం, పద అంటూ భూపతి ఎంత చెబుతున్నా వినకుండా అతన్ని తీసుకుని వెళ్ళి చెరసాలలో బంధించారు. బాగా పొద్దెక్కిన తర్వాత చెరసాల అధికారి అక్కడికి వచ్చాడు. రక్షక భటులు ఆయనతో, రాత్రి ఒకడిని పట్టుకున్నాం, వాడు మంత్రగాడని మాకు అనుమానంగా ఉంది అని చెప్పి భూపతి ఉన్న గది దగ్గరికి తీసుకుని వెళ్ళారు. భూపతి ఆ అధికారిని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. రాత్రి ఆయన్నే పెళ్ళాం దగ్గర పిల్లిలాగా ఉండటం చూశాడు. భూపతిని ఆ పక్కనే ఉన్న పిల్లిని చూడగానే అధికారికి సంగతి అంతా అర్థమైంది. చచ్చిపోయిందనుకున్న పిల్లి బతికి ఉండటం చూడగానే ఆయన కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. ఇక తను ఇప్పట్లో భార్యకు భయపడవలసిన పని లేదు. ఆయన రక్షక భటులకేసి కళ్ళు ఎర్రచేస్తూ చూసి, ఈయన ఎంతో కాలంగా నాకు తెలుసు, గొప్ప మర్యాదస్తుడు, పెద్ద మనిషి. ఈయన్న మీరు మాంత్రికుడు, దొంగ అంటూ చెరసాలలో పెట్టింది. ఇక్కడి నుంచి కదలండి ఇంకా అంటూ వాళ్ళని హోంకరించు గసిరాడు. రక్షక భటులు హడలిపోతూ పడిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోగానే చెరసాల అధికారి భూపతిని విడుదల చేసి పిల్లిని ఆప్యాయంగా తన చేతుల్లోకి తీసుకొని, మా కన్నతల్లి ప్రాణదాతలు మీరు, మీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు అర్థం కావటం లేదు. బంగారం లాంటి మీ పనసకాయ నా తొందరపాటు వల్ల గోతిలో పడిపోయింది. ఈ డబ్బుతో మీ ఆవిడకు మంచి పనసకాయను కొనుక్కొని వెళ్ళండి అంటూ వద్దన్నా వినకుండా బలవంతంగా భూపతి చేతిలో డబ్బును పెట్టాడు. భూపతి ఎంతో పరమానందం పడిపోతూ అక్కడి నుంచి బయలుదేరి బజారులో మంచి పనసపండు కొని ఇంటి దారి పట్టాడు.
భూపతి ఇంటి చేరగానే వాకిట్లో పొరుగింటి మంత్రసాని పుల్లమ్మ ఎదురుపడి, రాత్రంతా కనిపించలేదు, ఎక్కడికెళ్ళావు అని అడిగింది కొద్దిగా కోపంగా. ఏం చెప్పాలో తోచని భూపతి, మా ఆవిడ కోసం పనసపండు తేవటానికి వెళ్ళాను అని చెప్పాడు. ఈ జవాబు విన్న పుల్లమ్మ చిరునవ్వు నవ్వి, ఇక పనసపండుతో పని లేదు, నీ భార్య ఈ తెల్లవారుజామునే పనసపండు లాంటి బాబుని కన్నాది, లోపలికి వెళ్ళి చూడు అని అంది. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.